ప్రాపర్టీస్ లేఅవుట్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం తాండూరు పట్టణంలో పాతకుంటలో కొలువుదీరిన శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో అమావాస్యను పురస్కరించుకుని మంగళవారం వికారాబాద్ జనహిత ప్రాపర్టీస్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి అమావాస్య రోజున కట్టమైసమ్మ దేవాలయం ఆవరణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ అమావాస్య పర్వదినాన్ని వికారాబాద్కు చెందిన వారు అన్నదానం చేసినట్లుగా తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ గణేశాయ గురుభ్యో నమో నమః. పంచాంగప్రోద్భూతాం పంచాక్షరమనోరమాం పంచమంత్రాం పంచాచార్యాం శిష్యవాత్సల్యముక్తయే చంద్రశేఖర శివాచార్యం తద్గురుం ప్రణమామ్యహం. అస్యాం దేవి శ్రీశైలస్య వాయుప్రదేశే దండకారణ్యే అందరూని అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ. హరః ఓం శ్రీమాత్రే నమో నమః.
आप ले लो। लीजिए।
అది మైక్ బంద్ చేస్తాను.
నగర్ కట్టమైసమ్మ దేవాలయం నందు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇందుకు సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క అమావాస్య రోజు అన్నదానం జరిగింది. ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం జరుగుతుంది. కావున భక్తాదులందరూ అధిక సంఖ్యలో అమ్మవారి కృపకు పాత్ర కావాలని మనవి చేస్తున్నాం.
జనహిత ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వికారాబాద్లో లేఅవుట్ చేస్తున్నాము. అయితే ఇక్కడ తాండూరు నుంచి మా సభ్యులు ఉన్నారు. వారు ద్వారా, ప్రకాష్ గారి ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ కట్టమైసమ్మ గుడి దగ్గర ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి మా వంతు పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా వీళ్ళ కార్యనిర్వాహకులందరూ కూడా మా ధన్యవాదాలు. ఈరోజు మేము చేసినందుకు అదృష్టంగా భావిస్తున్నాము. Thank you.